డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHO A P TV ప్రేక్షకులకు నమస్కారం. గత వారం మనం ఒబేసిటీ అంటే ఏంటి, హెల్దీ ఒబేసిటీ గురించి, అదేవిధంగా నార్మల్ weight ఒబేసిటీ గురించి చర్చించడం జరిగింది. సో ఈరోజు ఒబేసిటీలో రెండో భాగం మనం ఈరోజు చర్చించుకుందాం. మనకు వివరించేందుకున్నారు ప్రముఖ endocrinologist doctor V B Kasyapa Jannabhatla గారు. ముందుకు వారిని స్వాగతిద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం మీరు ఒబేసిటీ గురించి చెప్పారు, అసలు నార్మల్ weight అంటే ఏంటి, ఒబేసిటీ డీటెయిల్గా చెప్పారు సార్. ఈ ఒబేసిటీ వల్ల మనకు కలిగే అనర్థాలు లేదా నష్టాలు ఏమిటి అనే దాంతో మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దాం సార్.
ఒబేసిటీ అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఉండవలసిన weight కన్నా అనవసరంగా ఎక్కువగా ఉండటం అండి కొవ్వు కణజాలం అనేది. దీని గురించి ఇది ఏం చేస్తుంది అనేది మాట్లాడుకోవటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మన శరీరంలో ప్రతి భాగం ఏదైతే గుండె ఉందో, మూత్రపిండాలు ఉన్నాయో, ఊపిరితిత్తులు ఉన్నాయో, ఇవన్నీ కూడా మనం ఒరిజినల్గా ఎంత ఉండాలో ఆ బరువుకు తగ్గట్టుగా తయారవుతాయి. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, మన గుండె పరిమాణం ఎంత ఉంటుందంటే మన పిడికిలు అంత ఉంటుంది అంటాం. ఆ పిడికిలు ఎంత ఉండటం అంటే దానికి తగ్గట్టుగా ఉంటుందని. ఎప్పుడైతే ఉండవలసిన weight కన్నా మనిషి ఎక్కువ weight పెరుగుతూ ఉంటాడో ఆ weight అంతటికీ సరిపోయిన భారం కూడా ఈ ఈ ఏవైతే గుండె ఉన్నది, మూత్రపిండాలు ఉన్నాయి, అవయవాలు ఉన్నాయి, ఈ అవయవాల మీద పడుతుందండి. అదే మొట్టమొదటి ఒబేసిటీలో వచ్చే ప్రాబ్లం. మన ఒక మనిషి ఉన్నాడు, ఒక మనిషి అరవై కిలోలు ఉండాలి, తొంభై కిలోలు ఉన్నాడు. మీరు మీ పిల్లవాడిని ముప్పై కిలోలు ఉన్న పిల్లవాడిని ఎత్తుకొని ఎంతసేపు పని చేయగలుగుతారు? కంటిన్యూస్గా పని చేయగలుగుతారా? పని చేయలేరు. అలాగే శరీరంలో ఉన్న భాగాలు కూడా పనిచేయలేవు. ఇంతకుముందు వంద సంవత్సరాలు బతకడానికి అవసరమైన భాగాలు ఎంతకాలం పనిచేస్తాయి, ఇప్పుడు యాభై సంవత్సరాలే పనిచేయగలుగుతాయి మీరు ఉండాల్సిన కన్నా ఎక్కువ weight ఉండటం వల్ల. ఇవి త్వరగా ఇబ్బందికి గురైపోయి మొత్తం అంతా ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి అనేక రకమైన వ్యాధులు అవన్నీ వస్తాయి. ఇది మొట్టమొదటగా జరిగే పని. దాని తర్వాత ఏమవుతుందంటే ఈ ఒబేసిటీ అనేది ఒబేసిటీని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఒక ఒక లెవెల్ వరకు ఒబేసిటీ ఉన్న వాళ్ళు కొంత దాన్ని మన సొంత ఇది అనుకోవటం వల్ల మనం తగ్గించాలి, తినకుండా ఉండాలి, వ్యాయామం చేయాలి, ఇట్లాంటి వాటి వల్ల తగ్గించగలుగుతారు. కానీ ఒక మోస్తరు weight అనేది పెరిగిన తర్వాత తగ్గించలేకపోతారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయండి. వీటన్నిటికన్నా ముందు ఇంకొకటి ఏం చెప్పాలంటే క్రానిక్ లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ అంటారు. ఈ మాట గుర్తుపెట్టుకోవాల్సింది. ఇది అనేక జీవన విధానానికి సంబంధించిన అన్ని రకాల రోగాల్లో ఒక ముఖ్యమైన బ్యాక్గ్రౌండ్ పోషించే ఇది ఈ ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పుకోవాలంటే మనకి దెబ్బ తగిలింది, దెబ్బ తగిలినప్పుడు ఒక వాపు వస్తుంది, దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటారు. అంటే శరీరం ఏదైనా ఒక చోట బాడీలో డ్యామేజ్ జరిగితే దానికి ఎగనిస్ట్గా పనిచేసి దాన్ని రిజాల్వ్ చేయడం కోసం అని చెప్పేసి కొంత హడావిడి చేస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి వస్తుంటే ఎట్లయితే చుట్టూతా హడావిడి జరుగుతుందో అదేవిధంగా హడావిడి చేస్తుంది. ఆ హడావిడి వల్ల పనులు చాలా పనులు ఆగిపోతే చాలా పనులు దెబ్బతింటాయి. ఇదే కంటిన్యూస్గా ఒబేస్ పేషెంట్లో కంటిన్యూస్గా ఒళ్ళంతా జరుగుతూ ఉంటుంది chronic లో గ్రేడ్ Inflammation అనేది.
ఓ ఈ chronic low grade inflammation.
ఇది మిగతా రోగాలన్నీ రావడానికి ఉపయోగపడుతుంది. ఈ మొదట మనకి ఇందాక చెప్పినట్టు ఎక్కువ వర్క్ ఎక్కువ లోడ్ పడటం, ఈ క్రానిక్ లో గ్రేడ్ ఒబేసిటీ జరగటం అనేది ఒబేసిటీకి వెనకాలన్న మెయిన్ ప్రాబ్లం. ఈ రెండింటి దగ్గర నుంచి మిగతా అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆ వాటి గురించి మనం తర్వాత విడిగా చర్చించుకోవచ్చు. ఈ ఈ రెండు విషయాల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవే మిగతా రోగాలన్నింటినీ కలిగిస్తుంటాయి.
Very good sir. ఇప్పుడు మీ దృష్టిలో సార్ ఒబేసిటీ వలన కలిగేటటువంటి తీవ్రమైన లేదా ప్రమాదకరమైన ఇబ్బంది ఏమిటి సార్?
ఒబేసిటీ గురించి ఎప్పుడు మాట్లాడినా అందరూ దా ఒబేసిటీ వల్ల వచ్చే అత్యంత ప్రమాదకరమైన ఇబ్బంది టైప్ టూ డయాబెటీస్, అంటే మన మధుమేహం అని చెప్పి చెప్తారండి. కానీ నా దృష్టిలో మాత్రం దానికన్నా ప్రమాదకరమైనది ఇంకోటి ఉంది, అది గురక, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటారు. ఈ మాటలోనే ఉంది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. ఈ మూడు మాటలు మనం తీసుకుంటే అబ్స్ట్రక్షన్ అంటే ఏంటంటే గొంతులో ఏదో అడ్డం పడుతున్నది, ఊపిరి పీల్చడానికి అడ్డం పడటం. స్లీప్ అంటే నిద్రలో అడ్డం పడటం. యాప్నియా అంటే ఈ అడ్డం పడటం వల్ల ఊపిరి అనేది ఆగిపోవటం. గురకంటే ఏం లేదండి, గురక అనేది ఏం జరుగుతుందంటే ఈ శ్వాస పీల్చే ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం అనేది మూతపడటం వల్ల, లేకపోతే దాన్ని గట్టిగా పట్టుకొని ఉంచలేకపోవటం వల్ల అది రెపరెపలాడినట్టు కొట్టుకున్నట్టు ఆ గాలికి శబ్దం వస్తుందన్నమాట. అదే గురక. ఆ వచ్చేది సడన్గా మూతపడుతుంది మధ్య మధ్యలో. ఆ మూతపడటం అనేది అన్నిటికన్నా ప్రమాదం. ఈ గురకలో మనం అప్పుడప్పుడు గమనిస్తుంటాం, గురక వచ్చి వచ్చి గబక్కన ఉలిక్కిపడి లేస్తుంటారు గురక. ఆ ఉలిక్కి పట్టడం అనేది ఎందుకు అవుతుందంటే ఊపిరి పీల్చడం ఆగిపోయింది, బ్రెయిన్కి ఊపిరి అందడం ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు ఏమవుతుంది, బ్రెయిన్ ఒక్కసారిగా ఏదో జరిగిపోయిందని చెప్పేసి ఒక్కసారి శరీరాన్ని మొత్తాన్ని అలర్ట్ చేస్తుంది. ఆ అలర్ట్ చేయటం వల్ల మనిషి మేల్కొంటాడు. మనిషి మేల్కోవటం అనేది చాలా స్ట్రెస్కి సంబంధించిన విషయం. ఒక నిద్ర అనేది ఆపకుండా ఇన్ని గంటల సేపు అనేది ఖచ్చితంగా ఉండాలి. దాన్ని మధ్యలో ఎన్నిసార్లు డిస్టర్బ్ అయితే అన్నిసార్లు మళ్ళీ మొదటి నుంచి మొదలవుతుంది. ఆ విధంగా ఉండటం వల్ల ఇమీడియట్గా ఇబ్బందులు జరుగుతాయి. ఇప్పుడు టైప్ టూ డయాబెటీస్ అనేది ప్రమాదకరమని ఎందుకంటారంటే దాని ద్వారా శరీరంలో ఉన్న అన్ని రకాల అవయవాలకి డ్యామేజ్ కంటిన్యూస్గా జరుగుతూ లాంగ్ టర్మ్లో ఇర్రివర్సిబుల్గా మళ్ళీ వెనక్కి తిరిగి రాలేనట్టు డ్యామేజ్ జరిగి మనిషి మరణం వైపు వెళ్తాడు. కానీ ఓఎస్ఏ వల్ల తక్కువ సమయంలోనే అవన్నీ జరగచ్చు. ఈ ఒక్కసారి ఈ చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే బీపీ పెరిగిపోతుంది. అలా కంటిన్యూస్గా రాత్రిపూట అంతా నిద్రపోకుండా ఉండటం వల్ల అది నిద్ర ఫుల్ఫిల్డ్ నిద్ర కాదు. మనిషికి తెలియకపోయినా సరే నేను లేస్తున్నానని చాలామందికి మేము గురకపెడుతున్నామని తెలియదు, మేము లేస్తున్నామని తెలియదు, పక్కన ఉన్న వాళ్ళు చెప్పాల్సి వస్తుంది. కానీ వాళ్ళు వాళ్ళు లేవటం వల్ల ఏమవుతుందంటే ఈ బీపీ పెరగటం, షుగర్ వచ్చే అవకాశం పెరగటం, మళ్ళీనేమో సడన్గా రాత్రిపూట నిద్రలో చనిపోయారంటారు. దానికి కూడా ఈ గురక చాలా ముఖ్యమైన కారణం అవుతుంది.
అవునా సార్? చాలామంది దీన్ని స్ట్రోక్ వచ్చిందని చెప్పి భావించే అవకాశం ఉంది, బట్ దీనివల్ల
స్ట్రోక్ రావడానికి అవకాశం పెరుగుతుంది. ఎందుకంటే బీపీ వెంటనే షూట్ అవుతుందండి. మామూలుగానే మనిషి ఉదయాన్నే ఎనిమిది గంటలకి నిద్ర లేవాలి అంటే ఆ సమయంలో చాలా హార్మోన్ రిలీజ్ అవుతాయి, కార్టిసాల్ హార్మోన్. వీటిని కార్టిసాల్ అవేకనింగ్ రెస్పాన్స్ అంటారు అనమాట. అంటే ఉదయాన్నే నిద్ర లేచేటప్పుడు ఈ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది ఉదయాన్నే. ఆ హార్మోన్కు ఉన్న సైడ్ ఎఫెక్ట్లు ఇంతకుముందు వాటిలో మనం చెప్పుకున్నట్టు బీపీ పెంచడం, షుగర్ పెంచడం. ఎందుకంటే చాలాసేపటి నుంచి వాడు ఏం తినకుండా ఉన్నాడు కాబట్టి షుగర్ని పెంచాలి, నిద్ర లేవాలంటే మనిషి అలర్ట్ అవ్వాలి కాబట్టి అలర్ట్ అవ్వడం కోసమని బీపీని పెంచడం. ఈ రెండు అనేది మామూలుగానే జరుగుతుంది. నార్మల్ మనిషికి కూడా ఎప్పుడైనా సరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తికి ఉదయాన్నే స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఓఎస్ఏ ఉందో ఇది ఐదు రెట్లు, పదిహేను రెట్లు, ఇరవై రెట్లు ఎక్కువ పెరుగుతుంది. అందుకని ఓఎస్ఏని అత్యంత ప్రమాదకరమైందండి. దీన్ని గుర్తించడం అనేది చాలా ముఖ్యం. వెను వెంటనే గుర్తించిన వెను వెంటనే మీరు ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ ద్వారా దాన్ని తగ్గించడానికి ఏం చేయాలనేది ఖచ్చితంగా చూసుకోవాలి.
ఓ గుడ్ సార్. ఇప్పుడు సార్ ఒబేసిటి వలన కలిగే ముఖ్యమైన ఇబ్బందుల గురించి చెప్పారు సార్. దీనికి కారణాలు ఏమై ఉంటారు సార్?
ఒబేసిటీకి ఇంతకుముందు చెప్పినట్టుగా ఓఎస్ఏ అనేది అత్యంత ప్రమాదకరమైనది. దీనికి సంబంధించిన కారణం మనం చెప్పుకున్నాం. ఈ ద్వారం, శ్వాస ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారంలో కొవ్వు ఎక్కువగా చేరిపోవటం వల్ల ఆ ద్వారం సన్నబడిపోవటం వల్ల గురక రావచ్చు. ఇది ఒకటి. రెండోది, డయాబెటీస్ మనకు తెలిసిందే. కొవ్వు కణజాలం పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఆ కొవ్వు మీద పనిచేసే ఇన్సులిన్ అనేది దాని యాక్షన్ అనేది తగ్గిపోతుందండి. కంటిన్యూస్గా యాక్షన్ తగ్గిపోవడాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుందో ఇంకా ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వాల్సి వస్తుంది. మామూలుగా ఒక ఎక్స్ అమౌంట్ సరిపోయేది, ఈసారి దానికన్నా పది రెట్లు ఇరవై రెట్లు ఎక్కువ ఇన్సులిన్ చేయాల్సి వస్తుంది. అది పోయే కొద్దీ పోయే కొద్దీ ఏమవుతుందంటే డయాబెటీస్లోకి ఆ ఇన్సులిన్ కూడా సరిపోక మనిషి ఏమవుతారంటే డయాబెటీస్లోకి వెళ్ళిపోతారు. ఈ ఒబేసిటీ కొవ్వు అనేది ప్యాంక్రియాస్ చుట్టూ చేరుకోవడం, ఇన్సులిన్ సరిగ్గా రిలీజ్ కూడా అవ్వకపోవడం అనేది ఇంకొక ఇబ్బంది. రెండోది మూడోది చూసుకుంటే కీళ్ళ నొప్పులు. అన్నిటికన్నా ఇబ్బంది కీళ్ళ నొప్పులు.
ఆర్థరైటిస్.
సాధారణంగా బాడీలో ఉండే కీళ్ళన్నీ కూడా ఫ్రీగా మూవ్ అవుతాయండి. ఈ ఫ్రీగా మూవ్ అయ్యే కీళ్ళు అనేది ఒకదాని మీద ఒకటి ప్రెజర్ చూపించకుండా ఉండడానికి పక్కన ఉన్న కండరాలు వాటిని పట్టుకొని లాగుతూ ఉంటాయి, దూరంగా ఉండి దూరంగా తిరుగుతూ ఉండాలి. కానీ మనం ఉండవలసిన బరువు కన్నా ఎక్కువ ఉండేసరికి ఈ కీళ్ళు దగ్గరికి జరుగుతాయి. ఆ బరువు వల్ల ఆ బరువు వల్ల వాటిని గ్రైండింగ్ చేసినట్టు అవుతాయి అన్నమాట. అందుకని ఇది రెండు విధాలుగా ప్రాబ్లం ఎందుకు కలిగిస్తుందంటే, పాపం బాగా ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేద్దామని మొదలుపెట్టినప్పుడు కూడా ఈ ఆర్థరైటిస్ అనేది తొందరగా వచ్చి వాళ్ళు ఎక్కువ కాలం దాన్ని నడపలేకపోతారు, చేయలేకపోతారు.
వాకింగ్ కూడా చేయొద్దని చెప్తారు వాళ్ళని.
వాళ్ళు ఎటువంటి వ్యాయామం అనేది చేయడానికి వీలు లేకుండా పోతుంది. నాలుగోది శ్వాసకు సంబంధించిన ఇబ్బంది. ఈ పొట్ట భాగంలో అవయవాలన్నిటి చుట్టూతా కొవ్వు పెరిగిపోవటం వల్ల ఏం జరుగుతుందంటే అవి డయాఫ్రమ్ అని ఉంటుందండి, అంటే పైన ఊపిరితిత్తుల్ని పేగుల్ని వేడి చేసే భాగం ఉంటుంది, అది పైకి నెట్టుకోబడుతుంది. పైకి నెట్టుకోబడినప్పుడు ఏంటంటే వీలైనంత ఊపిరి పీల్చలేకపోతుంది. ఊపిరి పీల్చినప్పుడు ఏంటంటే ఈ ఉరపంజరం ఏదైతే ఉందో చెస్ట్ అనేది బాగా ఎక్స్పాండ్ అవ్వాలి. ఆ ఎక్స్పాన్షన్ అవ్వకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే చివరి భాగాల దాకా గాలి రాదు. ఎప్పుడైతే గాలి రాకుండా ఉందో ఆ ప్లేస్లో నీరు చేరుతుంది. ఆ నీరు చేరినప్పుడు దానిలో ఇన్ఫెక్షన్ పుడుతుంది. త్వర త్వరగా వాళ్ళకి ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉంటుంది, respiratory tract infections.
Respiratory tract infection
ఇక చివరిది ఇంకా చాలా ఉన్నాయి. వీటిల్లో ఇంకొక కామన్గా కనిపించేది ఏంటంటే ఇన్ఫెక్షన్స్, స్కిన్ ఇన్ఫెక్షన్స్. ఎప్పుడైతే మన చంకల్లో కానీ గజ్జల్లో కానీ ఈ ఒబేసిటీ ఎక్కువ అవటం వల్ల, లేకపోతే రొమ్ము కింద భాగంలో కానీ ఆ ఒబేసిటీ ఎక్కువ అవటం వల్ల ఏం జరుగుతాయంటే ముడత పడిపోయి అక్కడే మ్యాసరేషన్ అంటారనమాట. అక్కడ ఒకదానికొకటి రాపిడి ఎక్కువగా జరగటం వల్ల ఆ ప్లేస్లో ఎప్పుడూ డ్యామేజ్గా చెమ్మగా ఉండటం వల్ల అక్కడ ఇన్ఫెక్షన్ ఎక్కువ, ఫంగల్ ఇన్ఫెక్షన్లు ఎక్కువ పడడానికి అవకాశం ఉంటుంది రాపిడి వల్ల వాటి వల్ల.
రాపిడి వలన కంటి.
ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఒక పట్టాన్ని తగ్గవు. మనం ఏమనుకుంటారంటే ఈ ఈ ఇదేదో షుగర్ ఉందో వేరే దానివల్ల వేరే దానివల్ల వచ్చిందని అనుకుంటారు, కానీ మామూలు ఒబేసిటీలో కూడా వస్తుంది.
ఇవి కాకుండా క్యాన్సర్లు, ప్రత్యేకంగా ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు నుంచి నాలుగు రెట్లు ఎక్కువగా వచ్చే క్యాన్సర్లు ఉన్నాయండి. కోలోరెక్టల్ క్యాన్సర్ ఏదైతే పెద్ద పేగుకు వచ్చే క్యాన్సర్లు, breast cancer, ovary cancer, endometrial cancer, endometrial cancer అంటే గర్భాశయానికి సంబంధించిన క్యాన్సర్లు, ఈ క్యాన్సర్లు, ఇంకా కిడ్నీకి సంబంధించిన క్యాన్సర్లు, ప్యాంక్రియాస్కి సంబంధించిన క్యాన్సర్లు, ఇవన్నీ లావు ఎక్కువగా ఉన్న వాళ్ళలో రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇందాక చెప్పిన దీనికి వెనకాల ముఖ్యమైన కారణం ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉందో అది ఆ ప్లేస్లో డ్యామేజ్ చేస్తూ ఉంటే క్యాన్సర్ అంటే ఏం లేదండి, ఈ ఒక ఒక హద్దు లేకుండా కణాలు పెరిగిపోవటం, డ్యామేజ్ అయిన కణాలు మళ్ళీ రీగ్రోత్ అవుతాయి, మళ్ళీ డ్యామేజ్ అవుతాయి, మళ్ళీ రీగ్రోత్ అవుతాయి, మళ్ళీ డ్యామేజ్ అవుతాయి, రీగ్రోత్ అవుతాయి. ఒకనొక టైంలో ఆ రీగ్రోత్ అనేది ఆగదు. ఇంకా మనకి ఇంతవరకు ఆగాలని ఉంటుంది, ఆ ఆగటం ఆగిపోయి పెరిగితే అదే క్యాన్సర్ అయిపోతుంది. ఇవి ఈ మిగతా ఇందాక చెప్పిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల కలిగే పీసీఓఎస్ అని చెప్పేసి ఆడవాళ్ళ ఓవరీ కూడా ఈ ఇన్సులిన్ అనేది ఎప్పుడైతే ఎక్కువగా ఉందో అది ఏం చేస్తుందంటే చాలామంది ఆడవాళ్ళ వాళ్ళలో ఇక్కడ నలుపు భాగం మెడ చుట్టూ నల్లగా కనిపిస్తుంది, అది వాళ్ళు వేసుకునే గొలుసుల వల్ల అనుకుంటారు, పడలేదనుకుంటారు.
అవును సార్, బంగారం పడలేదు.
చిన్నప్పటి నుంచి వేసుకుంటా ఉంటే ఈ రోజుకి ఈరోజు కొత్తగా రాదండి అది. అది సాధారణంగా ఏమవుతుందంటే ఒక పది పర్సెంట్ మందికి నిజంగానే పడకపోయి ఉండొచ్చు, కానీ తొంభై పర్సెంట్ మందికి కొద్దిగా weight ఎక్కువ ఉన్నారంటే దానిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మొదలైందని అర్థం. దాన్ని ఎకాంతోసిస్ నైగ్రికాన్స్ అంటారు దాని పేరు. ఆ ఇన్సులిన్ అనేది పెరుగుదల హార్మోన్. చిన్నపిల్లల్లో కడుపులో ఉన్నప్పుడైతే పెరగడానికి ఉపయోగపడే హార్మోన్, ఆ పిల్లవాడు weight పెరగడానికి కానీ హైట్ పెరగడానికి కానీ ఉపయోగపడే హార్మోన్లు ఇన్సులిన్ కూడా ఒకటి. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఈ పెరుగుదల హార్మోన్ కాబట్టి ఇక్కడ చర్మం ఎక్కువగా పెరిగిపోయి అది నల్లగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు పీసీఓఎస్ అండాశయంలో ఉండే బుడగలు పెరగడానికి కానీ, అండాశయం లావు పెరగడానికి కానీ, దాని ద్వారా అండాశయం పనితీరు సరిగ్గా ఉండకపోవడానికి కానీ, వీటన్నిటికి కూడా ఒబేసిటీ కారణం అవుతుందండి.
ఇంకా లేటెస్ట్కి ఇప్పుడు ఎక్కువ ఎక్కువ పీడిస్తున్న అంశం ఇన్ఫర్టిలిటీ సార్. ఈ ఇన్ఫర్టిలిటీ కూడా ఫస్ట్ ఒబేసిటీ ముందు బరువు తగ్గమని డాక్టర్స్ వైద్యులు సూచించడం జరుగుతుంది సార్. బహుశా అది కూడా రా రానున్న రోజులు ఇది కూడా ఒక ఇబ్బందికరమైన అంశం పిల్లలు పుట్టే వాళ్ళకి.
నిజంగా ఇప్పటికి ఆల్రెడీ వచ్చేసిందండి, అది ఆల్రెడీ వచ్చేసింది, ఇప్పుడు అదే జరుగుతున్నది.
మరో విషయం చెప్పండి సార్, ఇప్పుడు చాలామంది బరువు తగ్గడానికి చాలా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి సార్. ఇందులో మొదటగా సూచించేది వ్యాయామం సార్. బరువు తగ్గడానికి వ్యాయామం ఏ మేరకు దోహదపడుతుంది సార్?
బరువు తగ్గటం అనేది రెండు రకాలుగా తగ్గచ్చండి. ఒకటి తింటం తగ్గించడం. ఎందుకంటే ఏ విధంగా చూసినా సరే ఈవెన్ రోగులలో ఏదైనా ప్రత్యేకమైన రోగం వల్ల, వ్యాధి వల్ల వాళ్ళకి weight పెరుగుతున్నా సరే ఆ weight పెరగాలంటే ఎక్కడొక్కడి నుంచి క్యాలరీలు అనేది వెళ్ళాలి. ఒంట్లోకి నీరు చేరటం వల్ల బరువు పెరగటం తప్ప, ఇప్పుడు కిడ్నీ పాడైపోయిన వాళ్ళు కానీ గుండె పాడైపోయిన వాళ్ళు కానీ వాళ్ళకి ఏమవుతుందంటే కాళ్ళు చేతులు ముఖం అంతా వాచిపోతుంది. అదేంటంటే నీరు చేరటం వాళ్ళకున్న ప్రాబ్లం. ఆ నీరు చేరటం కాకుండా లావు ఎందువల్ల అవుతున్నా సరే దానికి ఎక్కడొక్కడి నుంచి పోషకం అనేది రావాలి ఒంట్లోకి, అది ఫుడ్ ఇంటేక్ అనేది జరుగుతుంది. సో తీసుకోవటం తగ్గించడం ద్వారా బరువు తగ్గచ్చు.
అలా కాకుండా తీసుకున్న మొత్తాన్ని ఖర్చు పెట్టడం ద్వారా బరువు తగ్గచ్చు. ఈ రెండు రకాలకి జన్యుపరమైన లెవెల్లో, జెనెటిక్ లెవెల్లో తేడాలు ఉన్నాయి. ఏం జరుగుతుందంటే, ఫర్ సపోజు తీసుకోవటం తగ్గించి ఓన్లీ నేను డైటింగ్ చేసి తగ్గుతానని తగ్గచ్చు. కానీ డైటింగ్ చేసి తగ్గిన వాళ్ళు ఎక్కువ కాలం ఆ తగ్గిన బరువును ఉంచుకోలేరు. ఎందుకు ఉంచుకోలేరంటే, ఎప్పుడైతే డైటింగ్ చేయటం మొదలు పెడతారో శరీరం ఏమనుకుంటుంది, శరీరానికి నువ్వు డైటింగ్ చేస్తున్నావు కావాలని తినట్లేదా, కా అవసరం లేకుండా తినట్లేదా అనేది తెలియదు. అది ఏమనుకుంటుందంటే మనిషి కరువులో ఉన్నాడు కావాలన్నా అనుకుంటుంది. దానికి సరిపోయినంత మినరల్స్, విటమిన్స్ లేకపోతే ఈ పోషక పదార్థాలు అనేవి అందవు. అందకపోయేసరికి అది ఏమనుకుంటుంది, ఓకే వీడు చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాడు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితిలో ఏమంటారు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చేసినట్టే పొదుపుగా శరీరం ఏంటంటే తీసుకున్న కొంచెం పోషకాలను కూడా ఇంకా కొద్దిగా దానిలో తీసి దాచిపెట్టి మనిషి ముందుకు నడవడానికి కావాల్సిన శక్తి ఇవ్వడానికి ట్రై చేస్తుంది. దాని ద్వారా లావు ఇంకా పెరుగుతారు శరీరం.
ఓ ఈ అంటే ఈ స్టోర్ చేసి దానివల్ల స్టోర్ చేసింది.
దానివల్ల ఇంకా ఎక్కువ స్టోర్ చేస్తూ ఉంటుంది. పొయ్యే కొద్ది పొయ్యే కొద్ది ఈవెన్ తగ్గినా సరే వాళ్ళకి విపరీతమైన ఆకలి ఉంటుంది. నేను ఎక్కడొక్కడిని సంపాదించి ఏదో ఒకటి తినాలి, వాళ్ళు ఆగలేకపోతారు. డైటింగ్ చేసేవాళ్ళు, డైటింగ్ మాత్రమే చేసే వాళ్ళకు ఉండే పెద్ద ప్రాబ్లం ఇది. కానీ అదే పద అదే పద్ధతిలో weight రిడక్షన్ త్రూ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కండరాలు ఉత్ప్రేరణ చెంది దాని నుంచి బ్రెయిన్కి సంబంధించిన ప్రేరేపణ కూడా కలిగి ఇక్కడి నుంచి కొన్ని హార్మోన్లు అక్కడికి వెళ్ళి లెప్టిన్ లాంటి హార్మోన్లు ఏంటంటే కొన్ని హార్మోన్లు మజిల్ నుంచి విడుదలయ్యే హార్మోన్లు ఏవైతే ఉంటాయో అవి మనిషికి తినాలన్న కోరికను తగ్గిస్తాయి. పోషకాలు పదార్థాలు అందుతున్నట్టు ఉంటుంది, ఇటువైపు తిన్నది మనం ఖర్చు చేస్తూ ఉంటాము, అవసరమైన పోషకాలను ఉపయోగించుకుంటూ ఉంటుంది, ఇటువైపుని శారీరక శ్రమ చేస్తున్నాం కాబట్టి ఆ ఎక్స్ట్రాగా ఉన్న వాటన్నిటి కూడా కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, కొవ్వు శరీరంలో కొవ్వు ఉంటుంది, మాంసకృతులు ఉంటాయి. ఈ కార్బోహైడ్రేట్లు అంటే మనం విడిగా చెప్పుకునే ఈ షుగర్స్ అంటామే, ఈ షుగర్స్ అనేవి అప్పటికప్పుడు పనికే ఉపయోగపడతాయి. ఎప్పుడైనా సరే అవసరం ఉన్నప్పుడు ఎక్స్ట్రాగా కరిగించాలి అని అంటే ఈజీగా కరిగించగలిగేది మాంసకృతులు. ఏదైతే ప్రోటీన్ కండరాలు ఉన్నాయో కండరాలు ఈజీగా కరుగుతాయి కొవ్వు కన్నా ముందు.
ఓకే,
అందుకని మనం ఓన్లీ తింటాం కనుక ఆపేస్తే మన కండరాలు దెబ్బతిని కండరాల ద్వారా మనం weight లాస్ అవుతాం, కానీ ఫ్యాట్ నిజంగా కరగదండి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు శరీరం దాచిపెట్టుకునే పద్ధతిలో ఉంటుంది.
అవును సార్,
అదే ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే కండరం ఉత్తేజించింది, అది కరగటం ఆగిపోతుంది. అదేం చేస్తుందంటే పక్కన ఉన్న ఫ్యాట్ని కరిగిస్తుంది. ఈ రెండు ముఖ్యమైన కారణాలు తేడాలు ఉండటం వల్ల వ్యాయామం అనేది చాలా అవసరం మనిషికి తగ్గడానికి.
Excellent sir. ఇంతకుముందు మీరు చెప్పారు సార్, బాగా తింటున్నారు కానీ ఖర్చు పెట్టట్లేదని చెప్పి. ఇక్కడ మీకు ఇంకొక ఇందులో ఫన్ ఏంటంటే ఖర్చు పెట్టి మరీ తింటున్నారు డబ్బులు. సో ఇంకొకటి సార్, ఇప్పుడు ఎక్కువగా ప్రధానంగా చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ సార్. ఈ లైఫ్ స్టైల్ మార్పులు ఎందుకు సరిపడటం లేదని మీరు భావిస్తున్నారు సార్?
లైఫ్ స్టైల్ మార్పుల కిందకి మనం అనుకున్న డైట్ కొద్దిగా తగ్గించడం అనేది, వ్యాయామం చేయటం అనేది, యోగా చేయటం మొత్తం అన్నీ వస్తాయండి. ఇందాక నేను చెప్పినట్టు ఒబేసిటీ అనేదాన్ని ముందు వ్యాధిగా గుర్తించాలి. జనాలందరూ ఎవరైతే ఎక్కువ weight ఉంటారో నాకు ఒక ఒబేసిటీ అనేది వ్యాధి ఉందన్న విషయం వాళ్ళకి తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఒబేసిటీ ఒక ఇందాక చెప్పినట్టు ఒక ఓవర్ weight అని చెప్పాను కదండి. ఇంతకు ముందు దానిలో మనం బిఎంఐ మీద మాట్లాడుకున్నప్పుడు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా ఓవర్ weight ఉంటుంది, ఇరవై ఐదు దాటితే ఒబేసిటీ ఉంటుంది అని చెప్పి చెప్పాం మనం. ఈ ఓవర్ weight ఉన్నంత కాలం మీరు చేసే డైటరీ కానీ వ్యాయామం కానీ ఇంకోటి ఇంకోటి కానీ పనిచేస్తాయి. కానీ ఎప్పుడైతే ఓవర్ weight దాటి ఒబేసిటీ లెవెల్లోకి వెళ్తున్నామో ఒబేసిటీనే ఒబేసిటీని పెంచే ఇవి చేస్తున్నాయి. ఎలా చేస్తుందో మీకు చెప్తే ఊరికి అర్థమవుతుంది. ఒబేసిటీ ఎప్పుడైతే పెరుగుతుందో, ఒబేసిటీ పెరగంగానే ఏమవుతుందంటే మనిషికి కూర్చోవాలనిపిస్తుంది. బరువు పెరగంగానే ఆటోమేటిక్గా స్పెండ్ చేసే కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. రెండోది, మనకి తెలియకుండానే మనలో కూర్చొని ఉన్నా సరే శరీరం అనేది కొంత ఖర్చు అనేది చేస్తుంది. ఎలా ఖర్చు చేస్తుందంటే బయట ఉన్న ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా శరీర ఉష్ణోగ్రతని మెయింటైన్ చేయటం ఉంటుంది సరే, దానికి చాలా కొవ్వు ఖర్చు అవుతుంది మనకు తెలియకుండానే. ఎప్పుడైతే మనిషి లావు అవుతూ ఉంటాడో ఈ కొవ్వు ఖర్చు పెట్టాల్సిన అవసరం తగ్గిపోతుంది. ఆల్రెడీ మీరు కోటేసుకొని కూర్చుంటే మీకు వణుకెందుకు వస్తుంది, రావాల్సిన అవసరం లేదు కదా. అప్పుడు ఏమవుతుందంటే ఆ విధంగా అసలు స్పెండ్ చేసే కొవ్వు స్పెండ్ చేసే ఇది ఎక్స్పెండిచర్ కూడా తగ్గిపోతుంది. ఒకవైపు ఎక్స్పెండిచర్ తగ్గిపోతుంది, రెండో వైపు నిన్ను పని చేయనివ్వదు. ఈ రెండు చేయటం వల్ల ఈ మూడోది వచ్చేసరికి ఏంటంటే తినటం ఎక్కువ అవటం, తినాలి తినాలన్న కోరిక ఎక్కువ అవటం. గ్రెలిన్ అనే హార్మోన్ ఒకటి ఉంటుందండి, ఈ జీర్ణకోశంలో విడుదలవుతుంది. ఆకలి అవ్వంగానే మనకు ఆకలి నువ్వు తినాలి అని చెప్పే హార్మోన్ అది. అది జీర్ణాశయంలో విడుదలవుతుంది. ఆ విడుదలైన హార్మోన్ బ్రెయిన్కి వెళ్తుంది, బ్రెయిన్ నుంచి నీకు తినాలన్న కోరిక పుడుతుంది. ఈ గ్రెలిన్ అనే హార్మోన్ మీరు ఎప్పుడైతే ఫుడ్ తింటారో పొట్ట నిండుతుందో, పొట్ట ఎక్స్పాండ్ అవుతుందో, ఎక్స్పాండ్ అవ్వగానే గ్రెలిన్ ఆగిపోతుంది. ఈ ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే ఈ గ్రెలిన్ ఆగిపోవటం తగ్గిపోతుంది. తింటం మొదలుపెట్టిన పది నిమిషాలకు అవ్వాల్సింది ముప్పై నిమిషాలకి, నలభై నిమిషాలు, యాభై నిమిషాలు మీరు ఇంకా తింటూనే ఉంటారు. అంటే కడుపు నిండిన భావన రాదు, మీరు ఆపాలన్న కోరిక తగ్గిపోతుంది. ఇది ఒక రకంగా ఇంకా ఒబేసిటీని పెంచుతుంది.
అవును,
ఈ ఇంకా తినాలన్న కోరిక పెరగటం. ఇవన్నీ కూడా కాకుండా ఇంకా చెప్పుకోవాలంటే ఈ ఎండార్ఫిన్ అనేవి హెడోనిక్ ఈటింగ్ అని ఉంటుందండి. అంటే మనకి ఇష్టమైన పదార్థాలు అంటే టేస్ట్ కోసం కానీ లేకపోతే తినాలని అనిపించి తింటాం అనమాట. ఇది ఇది నాకు ఇష్టం అని చెప్పేసి, నాకు ఆకలి లేదు అయినా తినాలనిపించేది. దానికి సంబంధించిన హార్మోన్లు కూడా ఈ ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఎక్కువగా రిలీజ్ అవుతాయి. వీటికి ప్రత్యేకంగా ఇంకా కొవ్వు పదార్థాలు ఇంకా తినాలనిపిస్తుంది, పిజ్జా తినాలనిపిస్తుంది మనిషికి. దానికి వెనకాల కూడా హార్మోన్కి సంబంధించిన ఇబ్బంది ఉంది. అందుకని చెప్పి మనం చేస్తున్న లైఫ్ స్టైల్ మార్పులు సరిపోవట్లేదు.
లైఫ్ స్టైల్ మార్పులు ప్రతి వ్యక్తికి అవసరమే. ఎందుకోసం అంటే మనిషిని ఉత్తేజితం చేసి లోపల జీవనక్రియలన్నింటినీ లైన్లో పెట్టడానికి లైఫ్ స్టైల్ మార్పులు కావాలి. కానీ లైఫ్ స్టైల్ మార్పులు ఒక్కటే సరిపోవు. ఒక లెవెల్ ఆఫ్ obesity దాటిన తర్వాత ఖచ్చితంగా మనం దానికి తగిన మందులు అవి వాడవలసిన అవసరం ఉందండి.
Excellent sir. చాలామంది ఆకలితో అన్నం తింటాం వేరు సార్, ఆకలి వేసినప్పుడు అన్నం తింటాం వేరు. ఇవాళ రేపు గడియారం చూసి భోంచేస్తున్నారు సార్, ఆకలితో సంబంధం లేదు. ఎనిమిది అయిందా బ్రేక్ఫాస్ట్, రెండు అయిందా లంచ్, తొమ్మిది ఎనిమిది అయిందా డిన్నరు, లేదా మధ్యలో స్నాక్స్. ఈ ఆకలి లేకపోవడం వల్ల ఇట్లా వెచ్చలు ఈ టైం చూసుకుని తినడం వల్ల కూడా నాకు తెలిసి ఇది అవసరానికి మించి తినేందుకు అవకాశం ఉంటుంది sir. That may lead to further obesity sir.
కొన్ని అంటే టై మధుమేహం ఇట్లాంటి వ్యాధులు వచ్చి మందులు వాడుతున్న వాళ్ళు టైం చూసే తినాలండి. మిగతా వాళ్ళందరూ కొంత శరీర మాట వింటూ ఎంతవరకు మీరు చెప్పినట్టు అంతవరకు తింటే చాలా ముందు రాగలిగే ప్రాబ్లమ్స్ని వాళ్ళు చాలా వరకు ముందే అరికట్టగలుగుతారు.
Excellent sir. ఈరోజు obesity గురించి సార్, ముఖ్యంగా obesity వలన కలిగే తీవ్రమైన ఇబ్బందుల గురించి చాలా చక్కగా వివరించారు సార్, అందరికీ అర్థమయ్యే రీతిలో. మరొక వారం ఈ obesity గురించి నాకు తెలిసి ఇంకొక ఎపిసోడ్ చేద్దామన్నారు సార్ మీరు. ఆ అంశంలో కలుసుకుందాం సార్. అప్పటి వరకు మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే.